సర్వశక్తిమంతుడా, సర్వాధికారమైన దేవ, నీకు వందనములు, స్తోత్రం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతిస్తున్నాము. ఈ దినము చివరి దినమై ఉంటుండగా తండ్రి, వారంలో చివరి దినము మా ప్రభా తండ్రి, అందరూ కూడా ఎంతో విశ్రాంతిగానే ఈ దినం ఉండి ఉంటారని నమ్ముతున్నాను. మరి ఎవరైనా తమ పనుల మీద బయటికి వెళ్ళి ఉంటే ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఇంటికి చేరుంటారని నమ్ముతున్నాము. మా ప్రభా తండ్రి, మేము ఎక్కడ ఏ పనుల మీద తిరిగినప్పటికీ తండ్రి, మీరు మమ్మల్ని ఎంతో క్షేమంగా కాపాడుతూ నడిపిస్తూ ఉన్నందుకు నీకు వందనములు. మా యొక్క వాహనాలను, మా యొక్క నడకలలో, మేము నడిచే విధానంలో ప్రతి సమయంలో కూడా మీ దేవదూతల కాపుదల ఉంచి తండ్రి మమ్మల్ని క్షేమంగా నడిపిస్తున్నందుకు నీకు వందనములు. ఈ రాత్రి కాలంలో తండ్రి మేమంతా కూడా కలిసి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్నాము. తండ్రి, ఈ దినమంతా కూడా మరి మేము మాటల ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా చేసిన అపరాధములన్నింటినీ క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అనుదినము తండ్రి మేము రాత్రి వేళలో మా హృదయములను పరిశోధించుకొని, పరిశీలించుకొని నిద్రించడానికి మాకు సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి సమయంలో ధ్యానించుకోవడానికి 144వ కీర్తన మొదటి వచనము ధ్యానిస్తున్నాం. ప్రభా, నాకు ఆశ్రయమగు యెహోవా సన్నుతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ఈ మాటలను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. అవును తండ్రి, మీరు మాకు యుద్ధంలో నేర్పువాడవు, మాకు మా వేళ్లకు పోరాటం నేర్పువాడవు. అవును తండ్రి, మరి పాత నిబంధన కాలంలో తండ్రి యుద్ధాలన్నీ కూడా నీవు చేస్తూ వచ్చావు. అనేక మార్లు నీవే యుద్ధం చేశావు. మరి వారు చేసిన యుద్ధం కంటే మరి దేవా నీవు చేసిన యుద్ధము ఎంతో శక్తివంతమైనది. అనేక వేల మందిని, లక్షల మందిని సంహరించినటువంటి గొప్ప శక్తివంతుడైన దేవుడవు తండ్రి. మా ప్రభానైనా మరి మా జీవితాలలో తండ్రి మాకున్నటువంటి ప్రతి పరిస్థితులలో కూడా మీరు పోరాటమును చేయడానికి మాకు నేర్పిస్తున్నటువంటి దేవుడే ఉంటున్నారు. మా ప్రభా తండ్రి, మీరు ఆశ్రయ దుర్గము, మాకు ఎంతో బలమైన దుర్గముగా ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి నీవే మాకు ప్రతి విషయంలో కూడా మా పునాదిగా ఉంటూ మాకు బలం ఇచ్చే దేవుడవుగా ఉంటున్నావు, మమ్మల్ని రక్షించే దేవుడవుగా ఉంటున్నావు తండ్రి. మా తండ్రి ప్రభా, మరి మేము ఎన్నోసార్లు మా చేతి వేళ్లతోనే పోరాటం చేస్తూ ఉంటాము, మాటలతో చేస్తూ ఉంటాము, మా మా యొక్క ఉద్యోగ జీవితాలలో తండ్రి మేము అనేక సార్లు మా వేళ్లనే ఉపయోగిస్తూ ఉంటాము. మరి పాత నిబంధన కాలంలో అపవాదితో పోరాటం చేయడానికి తండ్రి ప్రభా మరి మేము అనేకమైన ఆయుధాలను పట్టుకోవాల్సి వచ్చేది. కానీ ప్రభా ప్రస్తుతం మేము వాడేటువంటి ఆయుధాలు మరి డిఫరెంట్గా ఉన్నాయి. అయితే మా ఆయుధాలను కూడా మేము వాడడానికి మీరే మాకు మా వేళ్లకు నేర్పిస్తున్నటువంటి దేవుడు అయినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి ఒక కంప్యూటర్ వాడాలన్నా, ఒక ఏదైనా రాయాలన్నా, ఏ పని చేయాలన్నా, ఏ ప్రాజెక్ట్ చేయాలన్నా కూడా తండ్రి ప్రతి విషయంలో కూడా మేము మా చేతులనే ఉపయోగిస్తున్నాము. మా ప్రభా తండ్రి ఈ లోకంలో మాకు నైపుణ్యతను నేర్పిస్తున్న వాడవు నీవే, మాకు స్కిల్స్ నేర్పిస్తున్నటువంటి వాడవు నీవే. మా తండ్రి ఎవరు ఏ రంగంలో ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా వేళ్లతోనే అవసరం, చేతులతోనే అవసరం. మా ప్రభా ఈ చేతులు వేళ్లతో తండ్రి వారు ప్రతి ఒక్కరూ చేస్తున్నటువంటి ప్రతి పోరాటంలో గెలుపును ఇస్తున్న దేవా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభా మేము అపవాదితో పోరాడుతున్నాము. ఈ అపవాది తండ్రి మరి శరీరాలతో మేము పోరాడడం లేదు, కానీ మరి అంధకార సంబంధమైన శక్తులతో మేము పోరాడుతూ ఉన్నాము. ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో మేము పోరాడుతున్నాం. వాటికి కూడా తగినటువంటి విధంగా మా చేతులను జోడించి మేము ప్రార్థించుటకు, మా చేతులను పైకెత్తి మేము ప్రార్థించుటకు, మా తండ్రి దేవ మోకరించి ప్రార్థించుటకు తండ్రి ప్రతి విధంగా తండ్రి మేము ఈ పోరాటం చేయడానికి మాకున్నటువంటి యుద్ధ ఆయుధములు డిఫరెంట్గా ఉన్నాయి కదా మా ప్రభా తండ్రి. మేము ఆ యొక్క యుద్ధ ఆయుధములను ఉపయోగించుకుంటూ తండ్రి మేము చక్కగా నీ యొక్క పోరాటము సలుపుటకు సహాయం చేయండి. అవును తండ్రి, మాకు బదులుగా పోరాటం చేసేది నీవే, మేము కాదు నాయన. మా వెనుక ఉన్నది నీవే, మాలో ఉన్నవాడవు నీవే, మాకు బదులుగా నీవే, మా పక్షంగా నీవే పోరాడుతున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటూ మాకు ఇస్తున్నటువంటి ప్రతి విధమైన నైపుణ్యతను బట్టి, ప్రతి విధమైన బలమును బట్టి, నడుపుదలను బట్టి, జయమును బట్టి, మాకున్న ప్రతి స్ట్రగుల్లో మీరు మాకు ఇస్తున్నటువంటి జయమును బట్టి తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఫిజికల్గా అయినా సరే, ఆత్మీయంగా అయినా సరే, ప్రతి విధంగా కూడా నాయన మీరే మాకు జయమునిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాయన. ఈ రాత్రి కాలంలో ప్రార్థన చేసుకుంటుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. దయామయుడా, మరి ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించండి. ఏ కుటుంబంలో అయితే కలతలు ఉన్నాయో ఆ కుటుంబాలను మీరు ఆశీర్వదించి వారిలో సమాధానమును నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నీ దయతోనే ప్రతి ఒక్కరిని కూడా నడిపించమని వేడుకొంచున్నాము. వృద్ధులను దీవించండి, వారికి అందరికీ మంచి ఆరోగ్యమును నీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా చిన్న బిడ్డలను దీవించి వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లజేయమని, మంచి జ్ఞానంతో వారిని నడపమని, మంచి ఎదుగుదలలో మంచి నీ కాపుదలలో వారిని భద్రంగా కాపాడమని ప్రార్థిస్తున్నాము. యవన బిడ్డలను దీవించండి తండ్రి. వారందరూ కూడా చక్కగా చదువుకొని పరీక్షల్లో మంచి మార్కులతో విజయం పొందినట్లుగా తండ్రి, మంచి జ్ఞానంతో ఎలాంటి శోధనలకు తావివ్వకుండా మా ప్రభా తండ్రి మరి జాగ్రత్తగా జీవించినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. దూర దేశాలలో ఉండి చదువుకుంటున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారికి కూడా మీ కాపుదలను భద్రతను అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవ, వాతావరణము మారుతూ ఉంటుండగా అనేక మంది అనేక రుగ్మతలకు గురవుతుంటుండగా నైనా పరీక్షలు రాస్తున్న విద్యార్థులు కూడా చాలా జాగ్రత్తలు పాటించినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఎంతో మంది ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారు, ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారు ఉన్నారు. వారికి అందరికీ కూడా త్వరగా ట్రీట్మెంట్ దొరుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవ, క్షేమంగా స్వస్థత పొందుకొని ఇంటికి రాగలుగుటకు కృప చూపించండి. ఎవరైతే తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారో, మరి వెంటిలేటర్పై ఉన్నవారు, ఐసీలో ఉన్నవారు ఎంతమంది ఉన్నారో తండ్రి, వారందరినీ కూడా మీరు స్వస్థపరచండి. మీరు స్వస్థపరిచే దేవుడై ఉంటున్నారు నాయన. కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ముఖ్యంగా ఆ కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళన ఉన్నది మా ప్రభా తండ్రి, వారు ఎంతగానో దిగులు పడుతూ ఉంటున్నారు. మరి తండ్రి, వారికి ఆర్థికంగా కూడా అనేకమైన ఇబ్బందులు ఉంటాయి. అనేక విధాలుగా వారు తమ యొక్క పనుల విషయంలో కూడా మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. మా తండ్రి, ఇలాంటి పరిస్థితులలో వాళ్ళని మీరే కనికరించమని, త్వరగానైనా మరి వారు స్వస్థత పొందుకొని క్షేమంగా ఇంటికి రాగలుగుటకు, సంతోషంతో గడపగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే ఇళ్లలో పడకలలో ఉన్నారో వారిని అందరినీ లేవనెత్తండి ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యంతో వాళ్ళను నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయమేడ, ఎంతమంది అయితేనైనా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, మరి నిరాశ్రయులుగా దిక్కులేని వారుగా ఉంటున్నటువంటి వృద్ధులు, చిన్నారులు ఉన్నారో వారందరి పట్ల మీ యొక్క కృపా కనికరములు చూపించండి ప్రభా. ఎంతో మంది శ్రమలు అనుభవిస్తున్న వారు, దుఃఖిస్తున్నటువంటి వారు, బాధపడుతున్నటువంటి వారు, మా తండ్రి దేవా మరి వేదనలలో ఉన్నటువంటి వారు, ప్రతి ఒక్కరిని కూడా మీరు కనికరించండి. అన్యాయానికి గురైన వారు తండ్రి, వారికి న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం. వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడే అంటున్నారు నాయన, కనికరించండి మా తండ్రి దేవా. మరి ఎంతో మంది అప్పుల సమస్యలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ దిగులు పడుతూ ప్రభా మరి ఎంతగానో కృంగిపోతూ ఉన్నారు నాయన. వారి పట్ల మీ యొక్క కృప చూపించి వారి ఎదుట అనేకమైన మార్గంలను తెరిచి వారికి తగిన సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ఎంతోమంది నిరుద్యోగులుగా, మరి వివాహములు కుదరలేదని కొంతమంది తండ్రి, బిజినెస్లో లాస్ వస్తుందని కొంతమంది కృంగుదలలో ఉన్నారు తండ్రి. వారందరినీ ప్రభా మీరు కనికరించండి ప్రభా. మరి ప్రార్థనలో కొనసాగడానికి, కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి. మీరు తగిన సమయంలో ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తే దేవుడు అంటున్నాను నాయన, కృప చూపించండి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారో వాళ్ళని మీరు తప్పకుండా దర్శించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి మరి తండ్రి కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కనికరించి కాపాడమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవ, ప్రతి ఒక్కరికి జ్ఞానం కూడా అనుగ్రహించమని, ఆత్మీయ జ్ఞానము అధికంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవ, రాత్రులు డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బందిని దీవించి వారికి అందరికీ ప్రభా మరి ఓపికను, సహనమును అనుగ్రహించండి ప్రభా. వారికి మీ కాపుదలను అనుగ్రహించండి. సైనికులను, ఇతర రక్షణ శాఖలలో పనిచేసే అనేక మందిని దీవించండి ప్రభా. వారిని కూడా మీ యొక్క కాపుదల భద్రంగా కాపాడము తండ్రి. అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి మీరు క్షేమంగా కాపాడండి. వారి పైన నీ యొక్క రక్తము ప్రోక్షించమని, మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా క్షేమంగా గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతో మంది నాయన మరి నిద్ర పట్టని స్థితిలో ఉంటున్నారు. మరి దుఃఖంలో, వేదనలో, బాధలో, ఏ దుఃఖంతో మరి ఏ ప్రెషర్స్తో వారికి నిద్ర పట్టడం లేదో వాటిని అన్నింటిని తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నెమ్మదిని అనుగ్రహించండి. ముఖ్యంగానైనా హృదయంలో క్షమాపణ గుణాన్ని అనుగ్రహించండి. హృదయంలో సమాధానం అనుగ్రహించండి. మా తండ్రి దేవ, వారు నీ యందు భయభక్తులతో, విశ్వాసంతో నాయన నీ వాక్యంను ధ్యానించుకొని నిద్రించినట్లుగా సహాయం చేయండి. నెమ్మదిగా నిద్రించుటకు ప్రభా మంచి ప్రశాంతమైన నిద్రను వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి సేవకులను దీవించండి. అనేక మంది రాత్రులు మేల్కొని తండ్రి అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తున్నారు. వాళ్ళందరినీ మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి తండ్రి. వారి హృదయాలను మీరు తాకండి, వారిని మీరు మార్చండి దేవా. ప్రభా నాయన, మీకు మాత్రమే అది సాధ్యము, మీరే సమస్తం చేయగలరు కాబట్టి మేము నీ పైన ఆధారపడి ఉన్నాము. కృపతో కనికరంతో సహాయం చేసి చక్కటి మరి మార్పును వారిలో అనుగ్రహించమని తండ్రి, నిన్ను తెలుసుకొని నిన్ను అంగీకరించి నీ శిలువ విలువను తెలుసుకోగలిగే కృపను దయచేయమని వేడుకొంచున్నాము. ఎంతోమంది ప్రభా వ్యసనములకు గురై కుటుంబంలో అందరికీ కూడా బాధను కలిగిస్తున్నారు. మా తండ్రి వాళ్ళను కూడా మీరు దర్శించండి ప్రభా నాయన. వారిలో కూడా మార్పును అనుగ్రహించి నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రభా, మీరు మాత్రమే తండ్రి స్వస్థత ఇవ్వగలిగిన దేవుడు. మరి ప్రభా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మానసిక రుగ్మతలతో బాధపడుతున్న వాళ్ళను కూడా మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి రేపటి దినమున పునరుత్థాన దినమై ఉంటుండగా ప్రభానైనా మేమంతా కూడా మరి నీ ఆలయంలో ప్రవేశించి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి. మేము సిద్ధపడినట్లుగా మా హృదయాలను ప్రేరేపించండి. మా ప్రభానైనా మా యొక్క హృదయాలను తండ్రి మేము నీ వైపునకు ఎత్తుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మరి రాత్రి మేము నిద్రించినప్పుడు మీరు మాకు మంచి నిద్రను అనుగ్రహించండి. ఎలాంటి విషపురుగు కాట్లు కానీ, మరి ఏ విధమైనటువంటి దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ లేకుండా కాపాడండి. మాకు మీ యొక్క దూతల కాపుదల ఉన్నది మేము నమ్ముతున్నాము. మరి మా తండ్రి, మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి ప్రభా. నీ కాపుదలలో మరి నీ యొక్క ఏ తెగులు మా గుడారమును సమీపించదని ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రశాంతంగా నిద్రించుటకు సహాయం చేసి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి మరి ప్రభా మేము నీ ఆలయంలో చేరడానికి కుటుంబ సమేతంగా చేరి నిన్ను ఆరాధించి నీ యొక్క వాక్యమును విని సమాధానమును పొందుకొనుటకు సహాయం చేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.